మెగాస్టార్ చిరంజీవి తాజాగా సీఎం రేవంత్ రెడ్డితో కలిసి ఎక్స్‌పీరియం పార్క్ ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. మెగాస్టార్ చిరంజీవి చేతుల మీదుగా ఈ పార్క్ ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఇక ఈ కార్యక్రమంలో మెగాస్టార్ చిరంజీవి మాట్లాడుతూ ఎక్స్‌పీరియం పార్క్ విశిష్టతలను పంచుకున్నారు. ఈ పార్కు చాలా విశాలంగా, అద్భుతంగా ఉందన్నారు. షూటింగ్లకు ఈ పార్క్ ని ఇస్తారా అని రామ్దేవ్ ని చిరు అడిగారంట. ఫస్ట్ షూటింగ్ చిరంజీవిదే అయితే ఇస్తానని అన్నారట.
అప్పటి నుంచి నాకు అంత ప్యాషన్. ఆ తర్వాత ప్రతి క్షణం ఈయన ఎదుగుదలను చూస్తూ వచ్చాను. ఎక్కడ ఒక నాకు ఈయన రామ్దేవ్ ఒక వ్యాపారవేత్తలా కనబడ్డు, ఒక కళాకారుల్లా కనబడతాడు. అందుకే నా మనసుకి అత్యంత దగ్గరగా అయ్యాడు. ఆ తర్వాత ఏదైనా వస్తే కనుక చూస్తారా మొక్కలు అంటే, ఇది వరకంటే ఏదో వేలల్లోనూ లక్షల్లోనూ చెప్పేవాడు, ఇప్పుడు కోట్లలో ఉందంట కదయ్యా. నేను ఇప్పుడు నా సంపద అంతంత మాత్రమే ఉంది, కొనలేనేమో అన్నారు. కానీ చూడండి సార్, వస్తే మీరే టెంప్ట్ అవుతారు. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటు అన్నీ వీక్షిస్తుంటే ఎంత టెంప్టింగ్ ఉందంటే, వావ్, ఇవన్నీ మన ఇంట్లో పెట్టేసుకుంటే ఎంత బాగుంటుంది.